ఎవరి గొంతు తెలీదు డాక్టర్ రెండు మూడు గొంతులో ఉన్నాయి ఒకటి నా గొంతులో ఉంది ఇంకోటి దేవుడి గొంతులో ఉంది నువ్వు దేవుడిని నమ్ముతావా తెలీదు డాక్టర్ ఒకవేళ దేవుడే ఉండుంటే అతని గొంతులానే ఉంటుందేమో దినేష్ నువ్వు ఈ మధ్య దైన్యాన్ని చూసి భయపడ్డావా లేదు డాక్టర్ అలాంటిది ఏం లేదు ఓకే నాతో పట్టరా డాక్టర్ నేను కూడా సారీ మీరు ఇక్కడ వెయిట్ చేయండి వెళ్ళు దినేష్ రా దినేష్ కూర్చో రిలాక్స్ రిలాక్స్ భయపడకు నో ప్రాబ్లం ఏవైంది చెప్పు ఏవైంది నా ఫ్రెండ్ వచ్చిపోయాడు నేనే చంపిసాను అతని పేరేంటి రవి అది మనసులో పెట్టుకోకు నీ కోఆపరేషన్ నాకు చాలా అవసరం దినేష్ నీ సహకారం లేకుండా నేను నిన్ను హెపినటైజ్ చేయలేను అండర్స్టాండ్ ఒక ప్రశాంతమైన హాయి ఇప్పుడు నీ మనసులో నిండబోతోంది ఆ అనుభూతితో నువ్వు నీ గత జన్మలోకి వెళ్ళి ఆ జన్మలో ఏం జరిగిందో అంతా చూడొచ్చు దినేష్ ఇప్పుడు నువ్వు నీ గత జన్మలోకి ఐ ఐరింగ్ విత్ దినేష్ నేనేం మాట్లాడుతున్నానో నీకు అర్థమవుతోందా అర్థమవుతుంది డాక్టర్ చెప్పు దినేష్ నీ గురించి చెప్పు నువ్వేం చేస్తున్నావు నేను ఈ ఆఫీస్లో పని చేస్తున్నాను ఇది హైదరాబాద్లో ఉన్న ఒక లీడింగ్ సాఫ్ట్వేర్ కంపెనీ ఏది నేనే షేమైందో చూడు సడన్ గా హ్యాంగ్ అయింది ఇతనే మా బాస్ చాలా మంచి మనిషి కొత్తది ఏమైనా అప్డేట్ చేశారా నాకు కాంప్లికేటెడ్ విషయాలు సాల్వ్ చేయడం అన్నా ఏదైనా విషయాన్ని కాంప్లికేట్ చేయటం అన్నా చాలా ఇష్టం భంగమ్మ డాట్ కాంకెళ్ళారు కదా హే లేదయ్య బాబు రిలాక్స్ బై వీ క్లోజ్ ఫ్రెండ్ రవి రవి ఎరా ఇంకా ఇంటికి వెళ్ళదా నా ఫోన్ ఇప్పటి ఎక్కడుందిరా నా పాకెట్ లో నీకు చాలా ఎక్కువైందిరా పని తగ్గించి బాగుపడతాం సోషల్ సెక్యూరిటీ నంబర్ ఈ సిస్టం అమెరికాలో ఇప్పుడు బాగా యూజ్ చేస్తున్నారు అసలు ఈ సోషల్ సర్వీస్ నంబర్ ద్వారా ఒక మనిషి కంప్లీట్ డీటెయిల్స్ ట్రేస్ చేయొచ్చు అతను ఎక్కడ ఎక్కడుంటున్నాడు ఎన్ని రోజులు ఏ ఊళ్ళో ఉంటున్నాడు అతని బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ క్రెడిట్ కార్డ్ డెబిట్ కార్డ్ డీటెయిల్స్ ఇలాంటి కంప్లీట్ డీటెయిల్స్ అతని గురించి మనం ట్రేస్ చేయొచ్చు

నేను రిజిస్టర్ చేసుకున్న ఆన్లైన్ మ్యాట్రిమోనియల్ సైట్ లో ఒక రోజు నాకు ఐశ్వర్య దగ్గర నుంచి మ్యారేజ్ ప్రపోజల్ వచ్చింది తన ఫోటో చూడగానే తను నా కోసమే పుట్టిందనిపించింది పాపం చిన్నప్పుడే తల్లిదండ్రులను ఐశ్వర్యకి నాకు సరిగ్గా పెళ్ళి ఇప్పుడు కూడా రూమ్ లోకెళ్ళగానే ల్యాప్టాప్ తోనే ఉంటాడు చిన్నప్పటి నుంచి ఏం చేస్తున్నావు ఈ రోజు కూడా పని చేయాలా ఇది పని కాదు నా పర్సనల్ యూస్ కోసం నేను క్రియేట్ చేసిన సాఫ్ట్వేర్ ఓ చెక్ చేసుకుంటున్నాను పాలు తాగాలనుకుంటే పాలు తాగవా నువ్వు తాగుతాను అందరు ఎంగేజ్మెంట్ తర్వాత చాలా సార్లు కలుసుకుంటారు ఫోన్ లో మాట్లాడుకుంటారు బట్ నేను పనిలో బిజీ ఉండటం వల్ల ఐ కుడెన్ స్పెండ్ టైం విత్ యూ పర్వాలేదు అన్నీ అప్పుడే మాట్లాడుకుంటే పెళ్ళైన తర్వాత ఏం మాట్లాడుకుంటాం కానీ ఇప్పుడు ఏం మాట్లాడాలో తెలియట్లేదు ఇప్పుడు మాట్లాడాలా నిన్ను నేను మొట్టమొదటిసారి చూడగానే నా మనసులో తలుపు తెరుచుకుంది ఏంటి తలుపు తెరుచుకుందా నీ వయసు ఎంత నీకెంత అనిపిస్తుంది ఇరవై ఒకటి ఇరవై ఒకటా సారీ భయపడద్దు పట్టుకోరు మన కోసం ఖచ్చితంగా ఒకళ్ళు పుడతారంటారు నేను నీ కోసం లేదో నాకు తెలియదు కానీ నువ్వు నా కోసమే పుట్టామని ఖచ్చితంగా చెప్పగలను ఒక విషయం చెప్పనా నువ్వు నన్ను చూసిన మొదటి క్షణం వికీపీడియాలో ఇన్ఫర్మేషన్ లాగా నా జీవితం మొత్తం నేనే రాసుకొని చదివినట్టు అనిపించింది ఐ థింక్ నువ్వు నా కోసమే ఫీడ్ చేసిన ప్రోగ్రామ్ ఒకసారి మెయిల్ బాక్స్ ఓపెన్ చేసి చూడండి సార్ నాది కాదు బాల మెయిల్ చూడండి ఎక్కడికి ఆఫీస్ లో చిన్న ప్రాబ్లం సార్ పోనీ రమేష్ అడిగి చూడండి వచ్చేస్తాను అయ్యో అది కాదు సార్ ఓకే లేదు సార్ ఓ డేస్ లో పక్క లేదు సార్ నేను చెప్పేది ఏంటంటే అది థర్డ్ లైన్ రోజునే మాట్లాడికి ఇవాళ నేను అస్సలు మాట్లాడను సార్ అది అలా చెప్పండి సార్ దినేష్ మన ప్రోటోటైప్ లో ఎర్ర వచ్చిందని క్లైంట్ దగ్గర నుంచి కంప్లైంట్ వచ్చింది నువ్వు ఇమీడియట్ గా ఆఫీస్ కదా పది నిమిషాలు ఆన్ దివే ఉన్నాను సార్ ఏమైంది సార్ లాట్స్ ఆఫ్ కాల్స్ ఫ్రమ్ క్లయింట్స్ ఎర్రర్ కాల్స్ కంప్లైంట్స్ ఆ డీటెయిల్స్ అన్ని మెయిల్ చేశాను కొంచెం తొందరగా చూడు పని అయిన తర్వాత గివ్ మే కాల్ ఓకే సార్ బాయ్ చెంది కావాలా ఇట్స్ కూర్చో Venga, venga, venga venga

సార్ కరెంట్ లేకపోయినా మీకు షాక్ కొడుతుందంట ఎవరు రవి చెప్పాడా ఏ సారీ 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 ఊర్కే అన్నాను ఇప్పుడే రవి ఫోన్ చేసి అమ్మతో మాట్లాడారు సారీ చెప్పాను కదా మాట్లాడవేంటి ఎందుకు ఇలా చిన్న చిన్న విషయాలు ఎక్కువ పడతావు నేను ఇప్పుడు బానే ఉన్నానని నీ ప్రూవ్ చేయాలా చేసి చూపి ఇప్పుడేముంటావు అనడానికి ఇంకేముంది ఏమైంది కొంచెం మంచినీళ్ళు కావాలి సరే తీసుకొస్తాను ఎవరో మాట్లాడుతున్నారు నాకు భయం వేస్తోంది ఏమైంది ఎందుకలా భయపడ్డా